786 news channel media, your voice our report. నిన్న తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో సీఎం చంద్రబాబు గారు వెళ్లే మార్గంలో ఓ పసిపాపతో కుటుంబం నిరీక్షిస్తుంది. ఆగిన సీఎం వారితో మాట్లాడారు. మా పాపకు మీరే పేరు పెట్టాలంటూ చంద్రబాబు గారి చేతుల్లో పెట్టారు. మొదటి అక్షరం ఎం ఉండాలని సీఎం అడగగా, ఎస్ అక్షరం వచ్చేలా పెట్టండి అని వారు చెప్పారు. అందరి అభిప్రాయాలు తీసుకొని పాపను ముద్దాడి షర్లిన్ ప్రశస్త అని నామకరణం చేశారు. పాపకు స్వయంగా ముఖ్యమంత్రి పేరు పెట్టారంటూ తల్లి అశ్విని, మేనమామ సునీల్ ఆనందం వ్యక్తం చేశారు.
అమ్మా. ఏయ్. ఉంటాయి కదమ్మా, అన్నీ ఉంటాయి కదా. మీరేమనుకుంటున్నారు? ఏ పేర్లు? హాయ్ చెర్లినా, హాయ్ చెర్లినా, చెర్లినా. డీప్ నిద్రపోతాను, రౌండ్ స్లీప్లో ఉంది తెలుసా? మంచి భవిష్యత్తు ఉండాలి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.